అనంత వెంకటరామిరెడ్డి అభివృద్ధి జరగలేదని చెప్పి, చేయలేదని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
బాగా చేస్తున్నారు కదండి. ఇప్పుడు అభివృద్ధి కనపరచలేదా వాళ్ళకి? అన్ని బ్రిడ్జీలంట అన్నీ బాగా చేస్తున్నాడు. కాలువలంట ఇట్లాంటివన్నీ బాగా చేస్తున్నాడు.
అభివృద్ధి చేయలేదని చెప్పి చెప్తున్నారు మా వాళ్ళు. మీరు ఏమేమి అభివృద్ధి చేశారు?
వాళ్ళంటే కాకు వాళ్ళు అట్లా చెప్తుంటారు.
ఏమేమి చేసినారు అనంతపురంలో?
అనంతపూర్లో బ్రిడ్జీలన్నీ రోడ్లన్నీ బాగా చేసినారు, అన్నీ బాగా డ్రైనేజీలంట ప్రతి ఒక్కటి చేసినాడు కదా.
ఇప్పుడు వాలంటీర్లు సరిగ్గా పలకడం లేదని చెప్పి వాలంటీర్లు కూడా
వాలంటీర్ వాలంటీర్లు ఎవరు? టీడీపీ వాళ్ళు ముందు వచ్చి ఇచ్చేవాళ్ళు కదా పెన్షను.
మీ ఇంటి దగ్గరకు వచ్చేవాళ్ళ వాలంటీర్లు?
ఇప్పుడు వాలంటీర్లు చంద్రబాబు నాయుడు అట్లా చేసినాడు కదండి. వా ఇంకంతా అతనే కదా చేసిండేది. వాలంటీర్లు లేకుండా ఇప్పుడు ముసలి వాళ్ళంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. కుంటుకుంటా సచివాలయానికి పోయి అక్కడంతా చాలా మంచాలు ఎత్తుకొని పోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అది చూస్తే ఇబ్బందే కదా. టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు కదా వైసీపీ వాళ్ళని.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చారమ్మా, మేము ఏందో పారిశ్రామిక రంగంగా తీసుకెళ్తామని అనంతపురంలో అంటున్నారు.
అవన్నీ ఊరికే చెప్తా అంటారు వాళ్ళు, అబద్ధాలు చెప్తారు, మళ్ళీ మామూలు అయిపోతారు. ఆరు వందల హామీలు ఇచ్చి ఒకటి కూడా నెరవేర్చలేదు కదా. జగనన్న అన్నీ నెరవేర్చినారు కదా, మొత్తం ఏం హామీలు ఇచ్చినట్టువన్నీ మొత్తం నెరవేర్చినాడు. అన్ని పనులు చేసినాడు, అభివృద్ధి చేసినాడు, బీదోళ్ళకంతా బాగా చేసినాడు. పెన్షన్ అంట ముసలోళ్ళకు మళ్ళీ పెంచుతామంటున్నాడు. అది పోతే ఇంక ఇబ్బందే కదా టీడీపీ వాళ్ళు. టీడీపీ వాళ్ళు అట్లా ఇబ్బంది పెట్టాలని వాలంటీర్లంతా తీసేసినారు. ఇంకా తీసేసినాక మా వైసీపీ వాళ్ళకే ఇదే అయింది. మా ఓట్లు బాగా చేస్తారు కదా, ముసలోళ్ళు ఇబ్బంది పడుతున్నారు చాలా.
జై జగన్.
కాదమ్మా, అనంతపురం నగరంలో అనంత వెంకటరామిరెడ్డి ఏం చేయలేదంటున్నారమ్మా.
ఎందుకు చేయలేదు? అన్నీ బాగా చేసినాడు సార్.
ఏమేమి చేశారు?
కాలువలు చేసినాడు, రోడ్లు చేసినాడు, ముసలోళ్ళకి పింఛనీళ్ళు ఇచ్చినాడు బాగా. ఇంటింట్ల కాడికి పద్దెనిమిది వేసి వాకిలు తట్టి పింఛనీళ్ళు ఇస్తున్నాడు. వీళ్ళు ఏమంటారంటే ఎందుకు వాకిలు తట్టేది, పద్దెనిమిది పోయి మీరు ఎందుకు తడుతున్నారు మీరు అని వాలంటీర్ల మీద సాడీలు చెప్తున్నారు. ఎందుకు చెప్పాలి అట్లా చెప్పు, అట్లా చూసి మాట్లాడాల ఎవరన్నా కానీ, నేను కానీ నువ్వు కానీ అట్లా ఏమన్నా అట్లా ఏమన్నా జరిగింటే పద్దన్నే లేచి ఐదు గంటలకు పోయి వాకిలు తడితే వాళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా వాళ్ళు, వాళ్ళు పెన్నాలు లేకున్నప్పుడు పోయినారు, మొగుళ్ళు లేకున్నప్పుడు పోయినారు, ఇట్లా పోగు అట్లా మాట్లాడకూడదు. ఏందన్నా కానీ చూసి మాట్లాడాలి ఎవరన్నా కానీ. నా మౌని కూడా మూడు నెలలు పింఛనీ రాకపోయా, మేము బీద పరిస్థితుల్లో ఉంటే సార్ అడిగితే మళ్ళీ కరెంటు బిల్లు అవి ఇవి ఎక్కువ వచ్చినాయంటే నువ్వు మార్చుకొని మళ్ళీ మాకు ఇస్తాడు పింఛను కూడా. మా ఆయన కూడా బాగాలేకపోయా, చాలా బాగాలేకపోయా. నేను ఒక ఐదు ఆరు వేలు ఖర్చు పెట్టుకుంటే బాగాలేకుండా నేను చూపించుకోలేక మళ్ళీ సన్న హాస్పిటల్లో పోయి చూపించున్నాక పోద్దనమ్మా ప్రైవేట్గాను, నేను ఈడే చూస్తానని సన్న ఆసుపత్రిలోనే నా మౌనికి బాగా చూసినాడు, బాగా చూసినాడు కూడా, బాగా చూసినాడు.
మరి చాలా బాగా వస్తున్నారు.
ఇప్పుడు అనంతపురంలో మీరు ఎవరు కోటేస్తారమ్మా? ఎవరి వైపు ఉంది?
మేము ఎప్పుడు జగన్కే, ఎప్పటికీ మా తాతగారు కాలకాడ నుండి ఎప్పుడు, అప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు వైఎస్ఆర్.
మీ ఆడోళ్ళకి న్యాయం చేసిన చంద్రబాబు నాయుడు అంటారు కదమ్మా.
ఎందుకు లేదు, అమ్మఒడి ఇస్తున్నాడు చంద్రబాబు
చంద్రబాబు నాయుడు ఏం
చంద్రబాబు నాయుడే నేను చేస్తానని.
నాయుడు, మాకు ఏమీ లేదు, ఏందే కానీ ఒక్క పాల కూడా రాలేదు మాకు.
మాకు పావలా కూడా రాలేదు. కుంకుమ పసుపు కన్నడ
ఆ, అంతే, ఒక పదివేలు అంతే, ఎక్కువ కూడా ఇయ్యలేదు మళ్ళీ మాకు అంతే. అదొక్కటి ఇచ్చినాడు మాకు అంతే. ఇప్పుడు పద్దెనిమిది వేలు ఇచ్చినాడు, రుణమాఫీ చేసినాడు మాకు, అన్నీ అన్నీ ఇచ్చేసినాడు మాకు. ఉమ్, ఇచ్చినాడు, బాగా ఇచ్చినాడు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మహిళలు తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ ఆధ్వర్యంలో మళ్ళీ సీఎం అవుతారని చెప్పి తెలియజేస్తున్నారు. అనంతపురం నగరంలో అభివృద్ధి జరగాలంటే అనంత వెంకటరామరెడ్డితోనే సాధ్యమని చెప్పి తెలియజేస్తున్నారు. ఎన్నికల తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఖచ్చితంగా పూర్తి చేస్తారని చెప్పి హామీ ఇచ్చినట్లు తెలియజేస్తున్నారు మహిళలు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.